నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. తీవ్రమైన ట్రాఫిక్ తనిఖీల ప్రచారం తర్వాత నలభై ఏడు మంది బాలబాలికలను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు సూచించామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నలభై ఎనిమిది మంది ప్రవాసులను మరియు అలాగే కొంతమంది కువైటీలను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. నలభై మూడు వేల ఏడు వందల అరవై వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి నలభై ఒక్క వాహనాలు మరియు నలభై మూడు మోటార్ బైకులను స్వాధీనం చేసుకుని గ్యారేజీకి రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే మాదక ద్రవ్యాలు సేవించిన ఇద్దరు వ్యక్తులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి అసాధారణ స్థితిలో ఉన్నారని చెప్పేసి, అలాగే వీరు మత్తు పదార్థాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అలాగే ఎటువంటి పత్రాలు లేకుండా బతాకా కానీ పాస్పోర్ట్ కానీ ఎటువంటి పత్రాలు లేని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీలు ఎవరైతే ఉన్నారో దయచేసి ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి, అలాగే కువైట్లోని ప్రతి సిగ్నల్ వద్ద ప్రతి కూడలి వద్ద రహదారులపైన కెమెరాలను అమర్చామని చెప్పేసి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుందని చెప్పేసి అధికారులు మరొకసారి గుర్తు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.